Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కేటీఆర్ పోలీసులతో పెట్టుకోవద్దు, బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ వార్నింగ్. మాజీ మంత్రి కాకానికి బిగ్ షాక్. క్వార్ట్జ్ అక్రమ క్వారీయింగ్ కేసులో 4వ నిందితుడిగా కాకాని పేరు. తెలుగు రాష్ట్రాల ప్రజలకు అలర్ట్. వడగాలులు, అకాల వర్షాలు, వాతావరణ శాఖ హెచ్చరిక. ధనశ్రీవర్మ తీరును విమర్శిస్తూ పోస్ట్, రోహిత్ సతీమణి లైక్. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ పలు సూచనలు చేశారు. తాము అధికారంలోకి వచ్చాక రిటైర్ అయిన పోలీసులపై కూడా చర్యలు తీసుకుంటామన్న కేటీఆర్ వ్యాఖ్యలపై రాజాసింగ్ మాట్లాడుతూ, పోలీసులు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ మాట వింటారు, లీగల్గానే పనిచేస్తారు, పోలీస్ శాఖతో పెట్టుకోవద్దు కేటీఆర్ అని పేర్కొన్నారు. ఈ సందర్భంగా మరొకసారి సొంత పార్టీ నాయకులపై విమర్శలు గుప్పించారు. మా బీజేపీ కార్యకర్తలపైన ఎన్నో కేసులు పెట్టి జైలుకు పంపారు. మా బీజేపీ కార్యకర్తలపైన లాఠీ చార్జ్ చేశారు. నాపై పీడీ యాక్ట్ పెట్టి జైలుకు పంపించారు. షాకింగ్ విషయం ఏమిటి అంటే, నాపై పీడీ యాక్ట్ పెట్టి జైలుకు పంపించే సమయంలో మా బీజేపీ నేతలు పోలీస్కి సపోర్ట్గానే ఉన్నారు. రాజాసింగ్, నీపైన పీడీ యాక్ట్ వేస్తున్నాం, మీ బీజేపీ వాళ్ళు కూడా వేయండి అన్నారు అని ఓ పోలీస్ అధికారి నాకు చెప్పారన్నారు రాజాసింగ్. మరి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారులు ఏం చేయాలి? ఈరోజు కూడా చాలామంది బీజేపీ నాయకులు నన్ను ఎప్పుడూ వెన్నుపోటు పొడుద్దాం అనే ఆలోచనలో ఉన్నారన్నారు రాజాసింగ్. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసు నమోదైంది. పొదలకూరు మండలం తాటిపర్తిలోని రుస్తుం మైన్స్లో కోట్ల విలువైన క్వార్ట్జ్ దోపిడీ చేశారని ఆయనపై ఆరోపణలు ఉన్నాయి. లీజు ముగిసినా క్వార్ట్జ్ తరలించారని ఫిర్యాదు అందడంతో కాకాని సహా ఏడుగురిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. గోవర్ధన్ రెడ్డిని A4గా చేర్చారు. ఆయనపై 120B, 447, 427, 379, 220, 506, 129తో పాటు ఎక్స్క్లూజివ్ సబ్జెన్స్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. ఆంధ్రప్రదేశ్లో 52 మండలాల్లో వడగాలులు వీయనుండగా మరొక వైపు పలుచోట్ల అకాల వర్షాలు, పిడుగులు పడే అవకాశం కూడా ఉందని హెచ్చరించారు. ఛత్తీస్గఢ్ నుంచి ఉత్తర కేరళ వరకు ద్రోణి విస్తరించి ఉందని పేర్కొన్నారు. ఇక తెలంగాణలో ఉష్ణోగ్రతలు 3 డిగ్రీల మేర పెరగొచ్చని అంచనా వేశారు. క్రికెటర్ యుజ్వేంద్ర చాహల్, ధనశ్రీ వర్మ విడాకులు తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ఆమె 4.75 కోట్ల భరణం పొందినట్లు వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ప్రేమ కోసం కాకుండా డబ్బు కోసం చాహల్తో ధనశ్రీ బంధం కొనసాగించిందని శుభాంకర్ మిశ్రా అనే వ్యక్తి విమర్శిస్తూ పోస్టు పెట్టారు. ఆ వీడియోకు టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ సతీమణి లైక్ కొట్టారు. చూసారుగా ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.